ప్రధానమంత్రి నరేంద్ర మోదీపై సీఎం రేవంత్ రెడ్డి తీవ్ర విమర్శలు గుప్పించారు. 75 ఏళ్లు దాటిన వారు పదవి వదిలేయాలన్న మోహన్ భగవత్ మాటలు మోదీకి వర్తించవా అని ప్రశ్నించారు. అద్వానీ, జోషీలకు వర్తించిన వయసు నియమం మోదీకి ఎందుకు కాదు అని నిలదీశారు. రాహుల్ గాంధీనే మోదీని కుర్చీలో నుంచి దింపే నాయకుడు అని ఢిల్లీలో జరిగిన కాంగ్రెస్ న్యాయ సదస్సులో రేవంత్ రెడ్డి తెలిపారు. హామీలు నెరవేర్చలేక ప్రజలకు ఎదురయ్యే స్థితిలో లేని రేవంత్ రెడ్డి ఇప్పుడు ఢిల్లీకి వెళ్లి కాంగ్రెస్ పెద్దల కాళ్లు మొక్కుతున్నాడు అంటూ ఎమ్మెల్సీ రవీందర్ రావు తీవ్ర విమర్శలు చేశారు. హన్మకొండలో బీఆర్ఎస్ కార్యాలయంలో మాట్లాడిన ఆయన పార్టీ ఫిరాయించిన 10 మంది ఎమ్మెల్యేలపై సుప్రీంకోర్టు తీర్పు కీలకమని తెలిపారు. దర్శి నియోజకవర్గంలో నిలిచిపోయిన ప్రాజెక్టులను పూర్తి చేస్తామన్న హామీ ఇచ్చిన సీఎం చంద్రబాబు నాయుడు. పుష్పగుచ్చాలతో కలిసిన టీడీపీ ఇన్ఛార్జ్ డాక్టర్ లక్ష్మీ దంపతులు సీఎంకు వినతి పత్రం అందించారు. డ్రైవింగ్ శిక్షణ కేంద్రంతో సహా అనేక పనులు తిరిగి ప్రారంభం కానున్నాయి. అన్నవరం సత్యదేవుని కొండపై ఉద్రిక్తత. దేవస్థలంలో నిర్వహించిన బహిరంగ వేలంలో హెచ్చు పట్టాదారుడిపై వైసీపీ నేతలు దాడికి తెగబడ్డారు. స్వామివారి అలంకరణ తర్వాత వాడిపోయే పూల తరలింపు కాంట్రాక్టుపై అధికారులు వేలం పెట్టగా వైసీపీ అధికారులు చట్టబద్ధ ప్రక్రియకు అడ్డుపడ్డారు. 2024 లోక్సభలో రిగ్గింగ్ జరిగిందన్న రాహుల్ గాంధీ ఆరోపణలపై రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ తీవ్రంగా స్పందించారు. భారత ఎన్నికల కమిషన్లపై ఎలాంటి ఆరోపణలు చేస్తారో వాటికి ఆధారాలుంటే బయట పెట్టాలని సవాలు విసిరారు. ఆధారాలంటే ఆటం బాంబు పేల్చాలని ఢీకొట్టారు. వారణాసి భారీ సభలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పాకిస్తాన్ను తీవ్రంగా హెచ్చరించారు. ఉగ్రవాదానికి మహాదేవుడి రుద్రరూపమే సమాధానమని హెచ్చరించారు. శాంతి కోరితే కళ్యాణం, అల్లరిస్తే రుద్రం సిద్ధంగా ఉందన్నారు. కేంద్రం సహాయపడిన పాత జగన్ ప్రభుత్వం స్పందించలేదని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. తాము ఏజెన్సీ ప్రాంతాల్లో రవాణా మార్గాలు అభివృద్ధి చేస్తామని, ఇక డోలీ మూతలు వినిపించకుండా చేస్తామని తెలిపారు. మెగా డాటర్ నిహారిక కొణిదెల టాలీవుడ్ కి ఎంట్రీ ఇచ్చి మొదటి సినిమాతోనే ఫెయిల్ అయ్యారు. నటన పరంగా కూడా పెద్దగా మెప్పించలేకపోయారు. సినిమాలో మార్పు కనిపించకపోవడంతో చివరికి మెగా ఫ్యామిలీ ఆమె పెళ్లి చేయడానికి ముందుకు వచ్చింది. కర్ణాటక ధర్మస్థల తవ్వకాల్లో మూడో రోజు అస్థిపంజరం బయటపడింది. నేత్రావతి నడి ఒడ్డున మాజీ కార్మికుడు చూపించిన చోట తవ్వితే పురుషుడికి చెందిన అస్థికలు, పగిలిన పుర్రె లభించాయి. వందల మృతదేహాల కేసులో సిట్ దర్యాప్తు వేగవంతం చేసింది.